old channel same ఇదే పేరు మీద నేను ఛానల్ రన్ చేస్తుంటే 1 ఇయర్ కింద ఆ ఛానల్ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ ఛానల్ డిలీట్ అయింది. అందులో ఆ ఛానల్లో నాకు 2000 మంది సబ్స్క్రైబర్లు, మానిటైజేషన్ కూడా దగ్గరలో ఉండింది. కొన్ని చెప్పాలంటే బాధ అవుతుంది. అలాంటి కొన్ని మంచి మంచి వీడియోస్ ఉన్నాయి అందులో. ఎందుకో అది ఛానల్ డిలీట్ అయింది. నా తప్పిదమో లేకపోతే. Welcome back to my channel AM Vihari channel. నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏమంటే, నా YouTube videos all religions videos వస్తాయి. అందులో దర్గా హిస్టరీ వీడియోస్ కావచ్చు, అలాగే టెంపుల్స్ హిస్టరీ కావచ్చు, అలాగే చర్చి హిస్టరీస్ కావచ్చు, అలాగే హిల్ అంటే కొండ హిస్టరీ కావచ్చు, అలాగే కేవ్స్ అంటే గుహల గురించి హిస్టరీ వీడియోస్ నా యూట్యూబ్లో చేస్తుంటానండి. నేను ఒక మతానికి సంబంధించిన వీడియోలే కాదు, ప్రతి ఆల్ రిలీజన్స్ వీడియోస్ చేస్తుంటాను. నా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇంతకుముందు నాది old channel same ఇదే పేరు మీద నేను ఛానల్ రన్ చేస్తుంటే 1 ఇయర్ కింద ఆ ఛానల్ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ ఛానల్ డిలీట్ అయింది. అందులో ఆ ఛానల్లో నాకు 2000 మంది సబ్స్క్రైబర్లు, మానిటైజేషన్ కూడా దగ్గరలో ఉండింది. కొన్ని చెప్పాలంటే బాధ అవుతుంది. అలాంటి కొన్ని మంచి మంచి వీడియోస్ ఉన్నాయి అందులో. ఎందుకో అది ఛానల్ డిలీట్ అయింది. నా తప్పిదమో లేకపోతే. అందులో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఒక దగ్గరికి నేను ఒక వీడియో నేను మధుగిరి హిల్ హిస్టరీ గురించి ఆ వీడియో తీయడానికి పోయినప్పుడు చాలా భయం వేసిందండి. ఒక చోట అక్కడ స్లోప్ లాగా ఉంటుంది, ఆ కొండ ఎక్కాలన్నా కూడా మనకు భయం అవుతుంది. అలాంటి వీడియో నా ఛానల్లో ఉంది, ఆ ఛానల్లో. కానీ ఆ ఛానల్ డిలీట్ అయింది. నాకే బాధ అవుతుంది ఆ విషయం చెప్పాలంటే. ఏం చేద్దాం, కొన్ని దుష్ట శక్తులు ఉంటాయి మన ఛానల్లో, బాగా ముందర పోతుంటే ఈర్ష్యపడుతుంటారు. వాళ్ళకి ఒక్కటే చెప్తున్నాను, పులిని చూసి నక్క వాత పెట్టుకోవడం కాదు. మీరు కూడా మీ ఛానల్లో మంచి మంచి వీడియోలు తీయండి. ఒక ఛానల్ ఒక వీడియోలో కొంతమంది ఎలా ఉన్నారంటే, ఒకరి వీడియోలో ముందరకు పోతుంటాయి. అవునండి, ఈ రోజు నా వీడియోలు పోతాయి, రేపు మీ వీడియోలు కూడా పోతాయి. ఒకరిని చూసి ఈర్ష్య పడే కన్నా మీరు కూడా మా మోటివేషన్ కండి. నువ్వే కాదు, నీ కింద మంచి వీడియోలు తీస్తానని చెప్పి చేయండి. అలా అంతేగాని ఈర్ష్య పడకూడదు. మనిషికి ఈర్ష్య అనేది ఉండకూడదు, ఈర్ష్య ద్వేషం అనేది ఉండకూడదండి. ఏమంటే నేను బాధ అయింది, ఆ బాధతో నేను మాట్లాడుతున్నా. ఆ ఛానల్లో నాకు మానిటైజేషన్కి దగ్గరలో ఉన్న ఛానల్ డిలీట్ అయిందండి. అదే సేమ్ ఛానల్ పేరు మీద నేను ఈ ఛానల్ రన్ చేసినాను. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోల్ని ఆ ఛానల్లో వీడియోల్ని ఎలా ఆదరించారో ఈ ఛానల్లో కూడా ఆదరించండి. నాకు హెల్త్ బాగలేకోకుండా కూడా మీకోసం వీడియోలు చేస్తున్నాను, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈ ఛానల్ రన్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం, సర్వ మతాలను గౌరవిస్తుంది ఇండియా. నా ఛానల్ను ఆదరించండి ఫ్రెండ్స్. ఛానల్ డిలీట్ అయ్యి నాకు 2 మంత్స్ అయింది. అది 2 మంత్స్ తర్వాత మళ్ళీ నేను 1 మంత్ అయింది అనుకుంటాను ఛానల్ స్టార్ట్ చేసి. నేను ప్రజెంట్ పెనుగొండలో జాబ్ చేస్తున్నా, గవర్నమెంట్ జాబ్. అది చేసుకుంటూనే నాకు సండే టైము ప్లస్ ఈవినింగ్ టైంలో ఖాళీ ఉన్నప్పుడు వీడియోలు షూట్ చేసి మీకు అందిస్తున్నానండి. జై భీమ్, భారత్ మాతాకి జై.